హలో ఫ్రెండ్స్, 6th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రాకేష్ చిన్నోడు పెద్దోడు ఇద్దరితో మాట్లాడుతూ ఇలా చెప్తూ ఉంటాడు. ఆఫీస్లో ఆ టెండర్ కోడ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఒక కవర్లో ఆ పేపర్స్ అన్నీ ఉంటాయి. ఆ టెండర్ కోడ్ ఎంత ఉందో ఆ సీక్రెట్గా అక్కడికి వెళ్ళి ఆ ఫోటో తీసి నాకు పంపించాలి. ఆఫీస్లో రైట్ సైడ్లో ఒక కవర్లో పెట్టి ఉంటాయి ట్రాలో, అది ఓపెన్ చేసి ఫోటో తీసి నాకు పెట్టండి, నేను దాన్ని చూస్తాను అని ఏంటో చెప్తాడు రాకేష్. ఆ మాట విని సరే అని వాళ్ళు వెళ్తారు. వాళ్ళిద్దరూ అలా ఆఫీస్ రూమ్లో అదే ఆర్య క్యాబిన్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత రాకేష్ సీరియస్గా అనుకుంటాడు, నేను అక్కడ సీసీ కెమెరా రికార్డ్ అవుతుంది, ఆ సీసీ కెమెరా రికార్డ్తో వీళ్ళని మొత్తం బహిరంగం చేసేస్తాను, వీళ్ళ సంగతి చెప్తాను అని రాకేష్ అనుకుంటూ ఉంటాడు. అలా ఇక్కడేమో చిన్నోడు పెద్దోడు ఇద్దరు కూడా ఆఫీస్ రూమ్లోకి వెళ్ళిపోయి మొత్తం ఫైల్స్ అన్నీ వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇక్కడ నుంచి జెండే వస్తూ ఉంటాడు. అలాగే ఇక్కడ నుంచి ఆర్య వస్తాడు. వచ్చి ఆర్య ఇలా డోర్ ఓపెన్ చేస్తాడు. చిన్నోడు అప్పటికే టెన్షన్ పడుతూ ఓపెన్ చేసి అక్కడ టేబుల్ మీద పెట్టి ఆ ఫోటో తీయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడే ఆర్య వచ్చి సీరియస్గా ఉండటం సడన్గా అలా ఆర్య వైపు చూసి ఒక్కసారిగా పడుతూ ఉంటాడు, టెన్షన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతటితో ఎపిసోడ్ ప్రోమో అవుతుంది. ఎపిసోడ్ చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ చేసుకోండి. Thank you so much.